ఎప్పుడైతే అబ్రహాముకు ప్రత్యక్షమై మాట్లాడాడో the very next day, ఒక వారం తర్వాత కాదు, లేదా ఒక నెల తర్వాత కాదు, ఒక సంవత్సరం తర్వాత అనలేదు. ప్రభువా ఇప్పుడే ఇస్సాకు కొంచెం పెరిగి పెద్దవాడు అవుతున్నాడు, యంగ్గా తయారవుతున్నాడు, ఇప్పుడే యూత్లో ఉన్నాడు, కొంచెం ఇస్సాకును మేము కొంచెం పెంచిన తర్వాత, ఇస్సాకు ముసలోడు అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేస్తాం, బలర్పిస్తాం అని అన్నాడా? అబ్రహాములో వాయిదాలు లేవు, వాయిదాలు వేసే మనస్తత్వం లేదు. ప్రొక్రాస్టినేషన్ అనేది అబ్రహాంలో కనబడదు. తెల్లవారగానే the very next day early morning he stood up and started doing what the Lord has commanded to him. ఏదైనా కష్టతరమైన పని మనకు దేవుడు మనకి చెబితే మనం మొట్టమొదటిగా చేసే పని వాయిదా వేసేయడం. ఇంకా కనిపెడుతున్నానండి వెస్లీ గారు, ఇంకా ప్రార్థన చేస్తున్నానండి, ఇంకా ఆలోచన చేస్తున్నానండి, ఇంకా టైం ఉందండి, ఇప్పుడే కాదనిపిస్తుందండి, ఇంకొంచెం టైం తీసుకుని బాగా ఆలోచన చేసి బాగా ప్లాన్ చేసి అప్పుడు నేను దేవునికి లోబడతానండి. చేయలేదు ఇలాంటి పనులు మనం చాలాసార్లు. నేనైతే చేశాను అలా. దేవుడు తన సేవకు నన్ను పిలిచినప్పుడు నేను కూడా ఇదే, ప్రభువా నన్ను వదిలేను ఆయన. ప్రపంచంలో 600 కోట్ల మంది, అప్పుడు 2001లో 600 కోట్ల మంది, ఇప్పుడు ఎంతమంది అయ్యారు? 800 కోట్లు అయ్యారు. ఇంకొక 20 సంవత్సరాల్లో 1000 కోట్లు అవుతారట. ఎందుకంటే జనాభా పెరుగుతూనే ఉంది. 2001లో నేను ఒక్కడిగానే ఉన్నాను, ఇప్పుడు ముగ్గురు బిడ్డలు ఇచ్చాడు దేవుడు నాకు. ఈ 800 కోట్ల వద్ద మా ముగ్గురు బిడ్డలు కూడా ఉన్నారు. జనాభా పెరుగుతుంది కదా, అందును బట్టి ఇంతమంది ప్రజలు ఉన్నారు కదా నాయన, నువ్వు ఎవరినైనా వాడుకోగలవు, నన్ను ఒక్కడనే వదిలేస్తే ఏంటంట, నన్ను వదిలిపెట్టాయి. నేను చాలా చక్కగా ఏదైనా ఉద్యోగం చేసి మా తల్లిదండ్రుల్ని సపోర్ట్ చేయాలనుకున్నాను దేవుని సేవలో, దయచేసి నన్ను సేవకు పిలవద్దని దేవుణ్ణి బార్గెయిన్ చేసేవాడిని, బేరాలాడేవాడిని దేవునితో. సరిగ్గా 23 సంవత్సరాల క్రితం ఇదే రోజు ఏప్రిల్ 7వ తారీఖు ఉదయం 5 గంటలకు మా నాన్నగారు మంచం మీద నుండి కింద పడిపోవడం, హార్ట్ అటాక్ అని మాకు తెలియదు. హాస్పిటల్ తీసుకెళ్ళిన 2-3 హాస్పిటల్ తిప్పి ఒక హార్ట్ సెంటర్, కార్డియాక్ సెంటర్కి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ గారు పరిశీలన చేసి, మీ నాన్నగారికి వచ్చిన హార్ట్ అటాక్ చాలా తీవ్రమైంది, దాదాపుగా ఈ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు ఎవరు బ్రతకలేదు, మీ తండ్రి గారు కూడా బ్రతికే అవకాశాలు చాలా తక్కువ, ఓ 4 గంటల కన్నా ఎక్కువ మీ తండ్రి గారు బ్రతకరు, మీరు కావాల్సిన ఏర్పాట్లు మీరు చేసుకోండి అని. ప్రకాష్ నగర్లో ఉన్న హాస్పిటల్ చుట్టూ మన సంఘ బిడ్డలు, అప్పుడు 300 మంది సంఘం, మన సంఘ బిడ్డలు అందరూ వారు వీరు అందరూ ఆ మాట ఈ మాట మాట్లాడుకుని అందరూ వచ్చేసారు హాస్పిటల్ దగ్గరికి. నాకు కనబడతా ఉంది పరిస్థితి అంతా కూడా.
అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్, మా అక్క డిగ్రీ ఫైనల్ ఇయర్, మా తమ్ముడేమో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. నాకు 19 సంవత్సరాల వయసు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. దేవునికి నా జీవితాన్ని సమర్పించి, ప్రభువా, ఒకవేళ ఈ సమస్య, ఈ శోధన నా అవిధేయతను బట్టి నా కుటుంబంలో వచ్చి ఉంటే నన్ను మనస్ఫూర్తిగా క్షమించు. జాన్ వెస్లీ బ్రతికితే నీ కోసం బ్రతుకుతాడు, పాడితే నీ పాటే, మాట్లాడితే నీ మాటే, తన జీవితకాలం అంతా నీ సేవలో కొనసాగుతాడని హాస్పిటల్ వెనకాల కన్నీటితో నా జీవితాన్ని ప్రభువుకు సమర్పించాను. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగాక. Rest is the history. దేవుడు చేసిన గొప్ప కార్యం అంతా తెలుసా? గతించిన 23 సంవత్సరాలు మా నాన్నగారిని చూసిన ప్రతి ఒక్కరు కూడా హీఈస్ అ మిరకల్ అంటారు. ఈయన అద్భుతం అంతే, అద్భుతం అంతే. ఎల్వి ఫంక్షన్ అని మన హార్ట్లో ఎల్వి ఫంక్షన్ ఉంటుంది. అది యూజువల్గా ఒక 35 లేదా 40-50% ఈజీగా ఉండాలి, లేకపోతే సర్వైవ్ కాలేరు. నాన్నగారికి కనీసం అంత కూడా లేదు. కానీ ఇంత యాక్టివ్గా ప్రతిరోజు యావరేజ్గా 2 ప్రసంగాలు, మర్రు టెండలు మాత్రమే కాదు, వణికించే చలిలో కూడా ప్రయాణాలు. డాడీ కొంచెం రెస్ట్ తీసుకోండి అన్నా కానీ వెస్లీ గారు మీరు ఉండండి అంటారు అంతే. మా నాన్నగారి స్టైల్ అది, వెస్లీ గారు మీరు ఉండండి అంటే మౌనం అయిపోవాలి మనం. మా తండ్రి గారు దేవుని సేవలో పరిగెట్టే విధానం చూస్తూ ఉంటే I thank God and I worship God. దేవుడు ఇస్తున్న ప్రొటెక్షన్ మాత్రమే, కేవలం బ్రతకడం కాదు, అర్థవంతంగా దేవుని కోసం సేవలో ఎంత బలంగా వాడబడ్డాం. అప్పుడున్న పరిచర్యకి ఇప్పుడున్న పరిచర్యకి దేవుడు విస్తారమైన దీవెన కలుగు చేసి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది దీవెనకరంగా చేశారంటే, ఎంత త్వరగా మనం దేవునికి లోబడతామో అంత త్వరగా దేవుని ఆశీర్వాదాలు చూస్తాం. నమ్మిన వారు దేవుని నామాన్ని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. Instant obedience, it's not partial obedience. ఇది సగం విధేయత కాదు, లేదా పాక్షికమైన విధేయత కాదు, సంపూర్ణ విధేయత. అది కూడా ఎంత త్వరగా దేవునికి లోబడితే అంత త్వరగా. ఈరోజు దేవుడు కొంతమంది ఉద్దేశించి మాట్లాడుతున్నారు. దేవుడు నీతో కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. ఆయన తన దర్శనాన్ని నీకు ఇస్తున్నారు, తన పిలుపు నీకు ఇస్తున్నారు, తన మార్గాన్ని నీకు బోధిస్తూ ఉంటే ఇప్పటిదాకా నువ్వు వాయిదాలు వేస్తూనే ఉన్నావేమో, వాయిదాలు వేస్తూ అది ఏదన్నా కావచ్చు. నేను కేవలం దేవుని సేవ గురించే మాట్లాడడంలా. Whatever it is, when God talks to you, when God speaks to you, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎంత త్వరగా విధేయత చూపిస్తావో అంత త్వరగా దీవెన పొందుతావు. హల్లెలూయా.